Hi, hello, namaste. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. And already subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఈ వీడియో వచ్చి మా ఎగ్జిబిషన్ వ్లాగ్ అనమాట. నేను, చందు, సాగర్, విద్య బాబుని తీసుకొని మరీ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. అండ్ మా చెల్లి కూడా వస్తుందన్నమాట ఎగ్జిబిషన్కి. సో ఎగ్జిబిషన్లో మేము ఏమేం చేసాము అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఖచ్చితంగా మీరు ఎంటర్టైన్ అవుతారనమాట ఈ వీడియోలో. సో చాలా ఫన్ ఉండబోతుంది మిడిల్లో. సో స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూస్తూ ఉండండి. నా ప్రీవియస్ వ్లాగ్లో చూసారు కదా, శివరాత్రి రోజు టెంపుల్కి వెళ్ళి అక్కడ నుండి ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అనుకున్నాము. కానీ ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంది అండ్ శారీస్లో ఎగ్జిబిషన్కి వెళ్ళడం ఎందుకు అని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇంకా అందుకే శివరాత్రి అయిపోయిన నెక్స్ట్ డే అందరం కలిసి మళ్ళీ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. సో మా బుడ్డోని తీసుకొని వెళ్తున్నాం. చూస్తున్నారా ఎంత క్యూట్గా చూస్తూ ఉన్నాడో అసలు. సో ఇలాంటి టైంలో అస్సలు క్రాంకీ అవ్వడనమాట, చాలా బాగా సపోర్ట్ చేస్తాడు వీడు. సో నేను, విద్య, బాబు అండ్ పండు కలిసి ఒక స్కూటీలో వచ్చేసాము. అండ్ చందు, సాగర్ కలిసి ఇంకొక స్కూటీలో వచ్చేసారు. సో చూసారు కదా, మేము అలా వచ్చి రాగానే పండు బాబుని తీసేసుకుంటుంది. సో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇంతే అనమాట, మా దగ్గర నుండి లాగేసుకుంటుంది. సో తనకు కూడా పిల్లలంటే చాలా ఇష్టం అనమాట, అందుకే అలా తీసేసుకుంది మా దగ్గర నుండి.
పోదామా లోపలికి? తీసుకుంటారా పండుగ?
ఇంకా మా బుడ్డోడికి ఒకసారి షాపింగ్ చేశామన్నమాట. అది కూడా ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అప్పుడు బుల్లి బుల్లి షూస్ కొన్నాడు వాడి కోసం నేను. సో ఆ షూస్ ఊడిపోతే అవన్నీ వేసుకుంటూ ఉన్నాం వాడికి. అండ్ వాడు వేసుకున్న డ్రెస్ కూడా నా సెలెక్షనే అనమాట. చాలా క్యూట్గా ఉన్నాడు కదా ఆ డ్రెస్లో. సో మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా వాడిని తీసుకొని అలా లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఎంత క్యూట్గా చూస్తూ ఉన్నాడో అసలు, అవన్నీ లైక్ షాకింగ్గా కొత్తగా కనిపిస్తూ ఉన్నాయి వాడికి అవన్నీ. అసలు మేమెవ్వరం పలకరించినా కూడా అస్సలు పలకలేదన్నమాట వాడు. సో చుట్టూ ఉన్నవన్నీ చూసుకుంటూ ఉన్నాడు. అండ్ మేమేమో ఎగ్జిబిషన్ని చూడకుండా వాడిని చూసుకుంటూ ఉన్నాము. సో మదనపల్లిలో ప్రతిసారి ఎగ్జిబిషన్ వేరే గ్రౌండ్లో జరుగుతుందన్నమాట. కానీ ఈసారి మాత్రం మాకు చాలా దగ్గరగా జరుగుతూ ఉన్నింది. ఇంకా ఇంత దగ్గరగా ఉండంగా వెళ్ళకుంటే ఎలా అని చెప్పి వచ్చేసామన్నమాట. విద్యాసాగర్ వాళ్ళు గ్రౌండ్ నుండి వచ్చిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ మీ అందరికీ తెలిసిందే కదా ఎగ్జిబిషన్ అంటే ఏమేమి ఉంటాయో. సో ఫస్ట్ అయితే అవన్నీ పక్కన పెట్టేసి ఏదైనా తినాలి అని చెప్పి వెళ్తున్నాము. సో నాకు ఫుల్ ఆకలేస్తూ ఉన్నిందనమాట. ఆ రోజు ఆఫ్టర్నూన్ కొంచెమే తిన్నాను. ఇంకా అందుకే విద్యాకి చెప్తూ ఉన్నాను, ఫస్ట్ తినేసిన తర్వాత నెక్స్ట్ ఏదైనా చూసుకుందాము అని చెప్పి. సో నేను అలా చెప్తూ ఉండంగా చందు కూడా స్టార్ట్ చేసిందనమాట వెనకాల. సాగర్కి చెప్తూ ఉన్నింది, ఫస్ట్ తినేసిన తర్వాత మళ్ళీ ఎక్కడికైనా వెళ్దాము అన్నట్టు. సో అలా మా ఇద్దరి కోసం ఇంకా ఫస్ట్ తినేసి నెక్స్ట్ ఏవైనా చూద్దాము అని చెప్పి తినడానికి వెళ్ళిపోతున్నాము. సో చూస్తున్నారు కదా మా బుడ్డోడు ఎలా చూస్తూ ఉన్నాడో చూడండి అసలు. సో అక్కడికి వెళ్ళగానే ఇంకా ఎవరెవరికి ఏమేమి కావాలో అవన్నీ ఆర్డర్ చేసుకున్నారు. సో గోబీ తప్ప ఇంకా అసలు ఏమీ నచ్చలేదన్నమాట మాకు. మా పండు అయితే ఇంకా అస్సలు తినలేదు. మేమైనా ఆకలి మీద కొంచెం కొంచెమైనా టేస్ట్ చేయాలి అనుకున్నాము. సో అలా ఇంకేదో ఒకటి తిందాము అన్నట్టు తింటూ ఉన్నాము అక్కడ. మళ్ళీ పండు చెప్పిందనమాట, బయట తినేసి వచ్చింటే బాగుండేది అని చెప్పి. ఇంకా ఇక్కడ దొరుకుతాయి కదా అని చెప్పి అలానే వచ్చేసాము. మా బుడ్డోడు చూసారా, అక్కడికి వెళ్ళిన తర్వాత వాడికి ఆ నూడిల్స్ అండ్ ఆ గోబీ కావాలంట. సో ఆ బాటిల్స్ అన్నీ కూడా లాగుతూ ఉన్నాడు. అక్కడ ఇంకా గోబీ తర్వాత మసాలా చాట్ అండ్ సమోసా చాట్ కూడా తీసుకున్నాము. అండ్ ఇంకా ఏదో కూడా తీసుకొని ట్రై చేసాము, అవేమీ నచ్చలేదు. ఇంకా విద్యాకి ఇక్కడికి రాగానే మిరపకాయ బజ్జీలు కనిపించాయి, అందరికీ ఫేవరెట్ కదా, సో తిందామన్నట్టు తీసుకొని వచ్చేసాడు. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక చోటకి వెళ్తున్నాం చూడండి, ఇక్కడే ఫన్ స్టార్ట్ అవుతుంది అసలు. సో అలా ఎగ్జిబిషన్లో వెళ్తూ ఉండగా విద్య ఇక్కడే స్టాప్ అయిపోయాడు. ఆ అబ్బాయి అలా ఎక్స్పీరియన్స్ చేస్తూ అరుస్తూ ఉంటే నేను కూడా ఇది ఒకసారి ట్రై చేస్తాను అని చెప్పి ఇక్కడికి వచ్చేసాడు. So experience the virtual roller coaster అనమాట. సో అది ట్రై చేస్తున్నాడు విద్య ఇక్కడ.
అయిపోయింది.
Try చేస్తాను ట్రై చేస్తానని చెప్పి వెళ్ళాడు కదా. సో విద్యను చూసి అసలు ఎంతలా నవ్వామంటే మేము, మా చెల్లైతే నవ్వి నవ్వి పొట్ట నొప్పి వచ్చేసి కింద కూర్చునేసిందనమాట. అంతలా నవ్వాం మేము. సో నేను మిడిల్లోనే చెప్పానన్నమాట, అంటే వెళ్ళక ముందే చెప్పాను నేను, వద్దులే విద్య ఎందుకు వెళ్దాం అని చెప్పి. సో వెళ్తూ వెళ్తూ మిడిల్లో కొంచెం డౌట్గా ఫీల్ అయ్యాడు. కానీ ఇంకా సర్లే వెళ్ళు విద్య అని చెప్పి మళ్ళీ పంపించాను. సో మొత్తానికి విద్య ఎక్కిన తర్వాత ఇంకా మా చందు కూడా ట్రై చేయడానికి వెళ్తూ ఉంది.
పెట్టు వదినా, ఏం కాదు.
చున్నీ బాగా వేసుకోమని పైకి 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 వేస్తా.
వీడియో అంటే వీడియో ఉంటుంది.
దా.
అదిరిపోతుంది చూడు ఇంకా.
ఆ?
ఫస్ట్ నేను అట్లా ఉంటే పోతా ఉంటుందిలే ఊరికేనే అని చెప్పి, ఏమైందో తెలుసురా, పైకి పోతుంది రోలర్ కోస్టర్ గింత కూడా అని.
आज रात मेरे दिल में बाकी है, तू आ जाना, तू आ जाना.
ఏడా ఏడదినా
ఏందో ఉయ్యాల ఊగినట్టు ఊగుతాంది.
ఊపుతాడు ఊపుతాడు, ఫస్ట్ లో అట్లే ఉంటుంది. గట్టి కొట్టుకున్నాను చేతులు నొప్పి వచ్చాయి.
ఎవరు? అవపా.
యాక్చువల్గా ఎప్పుడు ఎగ్జిబిషన్స్కి వెళ్ళినా కూడా విద్య అండ్ చందు మాత్రమే ఇలాంటివన్నీ ట్రై చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నేను సాగర్ మాత్రం సైలెంట్గా ఉంటాము. ఇంకా చందు కూడా ట్రై చేస్తాను అని చెప్పి వెళ్ళింది కదా, అసలు వీళ్ళ వల్ల ఎంత ఫన్ వచ్చిందో మాకు ఆ రోజు. సో విద్య చేసినంత చందు చేయలేదన్నమాట. ఎందుకు అంటే మిడిల్లో కళ్ళు మూసేశాను అని చెప్పి చెప్తూ ఉన్నింది, కానీ కొద్దిసేపు అరిచిందనమాట. సో అలా అది అయిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని బాబుకి ఫొటోస్ తీద్దాము అని చెప్పి ఇక్కడికి వచ్చేసాము. ఇంకా చాలా ట్రై చేయాలి అనుకున్నారు, లైక్ గెయింట్ వీల్, తర్వాత కొలంబస్, ఇవన్నీ ఎక్కాలి అనుకున్నారు. కానీ మా పార్థు కొంచెం నిద్రపోతున్నట్టు అలా డీసెంట్గా సైలెంట్గా అయిపోయాడనమాట. సరే అని చెప్పి ఇంకా ఏవి ట్రై చేయలేదు. ఇంకా విద్యా చందు స్టార్ట్ చేయకపోతే ఇంకా మేమెవరం కూడా ముందుకు వెళ్ళామన్నమాట ఇలాంటివన్నీ సాహసాలు చేయడానికి. సో అలా ఆ ఒక్కదాంతో ఆపేశారు.
ఎగ్జిబిషన్కి వచ్చినావా?
సో ఇక్కడ మా బుడ్డోడికి ఒక మినీ ఫోటోషూట్ జరిగిందనమాట. సో చుట్టూ అన్ని కలర్స్ కనిపించేసరికి అవి చూస్తున్నాడు తప్పితే కెమెరాకి అస్సలు చూడడం లేదనమాట కెమెరా వైపు. అందుకే అందరం అరుస్తూ ఉన్నాం, పార్థు పార్థు ఇక్కడ చూడు అన్నట్టు. సో క్లాప్స్ కొట్టాము, ఎన్ని చేసినా వాడు అస్సలు చూడడం లేదు, చుట్టూనే చూసుకుంటూ ఉన్నాడు. మొత్తానికి కొన్ని పిక్స్ అయితే క్లిక్ చేసాము. ఆ పిక్స్ అన్నీ కూడా నేను వీడియో లాస్ట్లో పోస్ట్ చేస్తాను. అసలు ఎంత క్యూట్గా అనిపించాడో మాకైతే. ఆ డ్రెస్కి ఆ షూస్కి చాలా బాగా అనిపించింది. I mean చాలా క్యూట్గా అనిపించాడు అనమాట. సో అలా ఫొటోస్ తీసేసిన తర్వాత కొద్దిసేపు వాడితో ఆడుకుంటూ ఉన్నాము.
సో అలా అక్కడ కూర్చొని కొద్దిసేపు ఆడుతూ ఆడుకొని టైం స్పెండ్ చేసాము. ఇంకా వెళ్ళిపోదాము అని చెప్పి వెళ్తూ ఉంటే మా చందుకి స్వీట్ కార్న్ కనిపించింది. నాకు, చందుకి, మా చెల్లికి స్వీట్ కార్న్ the favourite అనమాట, చాలా ఇష్టం. సో అది ట్రై చేస్తూ ఉన్నాము. ఇంకా వెళ్తూ ఉండగా ఇయర్ రింగ్స్, తర్వాత లేడీస్కి రిలేటెడ్ అన్నీ కనిపిస్తాయి కదా, సో అవి చూద్దాము అన్నట్టు ఒక పక్క అవి చూస్తూ ఉన్నాము. ఈ మధ్య వాటి మీద చాలా ఇంట్రెస్ట్ తగ్గిపోయిందనమాట. నెక్స్ట్ చౌడేశ్వరమ్మ జాతర వస్తుంది కదా, అప్పుడు కొంటాను అనింది పండు. సరే అని చెప్పి సైలెంట్ అయిపోయాము. అంతే, ఇంకా ఎగ్జిబిషన్ నుండి రిటర్న్ అయిపోదాము అని చెప్పి బయలుదేరేసాము. సో మేము బయటకు వచ్చేసాం. ఇంకా చందు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు ఏదో కొన్ని షాపింగ్ చేస్తూ ఉన్నారు. సో ఫస్ట్ టైం అనమాట ఇలా ఎగ్జిబిషన్కి వచ్చి ఏవి తిరగకుండా వెళ్ళడం. సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఫన్ అయితే మామూలుగా ఉండదు అసలు. ఇంకా ఇవన్నీ మేము తీసుకున్న పిక్స్ అనమాట. మా బుడ్డోడు చూడండి అసలు ఎంత క్యూట్గా ఉన్నాడో. అండ్ ఈ వీడియోని ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Until my next video, bye.